కేటీఆర్ పాత్ర ఉందా, రకుల్ ప్రీత్ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, నేను ఎవరి మీద ఆరోపణ చేస్తలేను. అది విచారణ తేలాల్సింది. నేను విచారణ అధికారిని కాదు. వారు కేటీఆర్కి అత్యంత సన్నిహితుల, సహచరుల అని కూడా నేను ఆరోపణ చేస్తలేను. ఎవరైతే ఇందులో పాత్రదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా, అంతే. నేను రకుల్ ప్రీత్ సినిమాలలో యాక్ట్రెస్ గారు, ఒక ప్రముఖ నటి, ఇతరులకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇవాళ నోటీసులు ఇచ్చిండ్రు. కే ఈయన మంత్రి, ఆమె నటి, మీరెందుకు అట్లా అన్ని కనెక్షన్స్ అటు ఇటు పెడుతుర్రు? రఘు కూడా అభిమానేనా? ఎవరు అభిమాని రఘు?
అందరికీ నమస్కారం. ముందుగా ఈ ప్రెస్ మీట్ చేసినందుకు thank you చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ టైం ఒక ఇష్యూ అడ్రస్ అవుతుంది. Because చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఏదో ఛానల్స్లో వస్తూ ఉంటుంది, గాసిప్ కోసం, టీఆర్పీస్ కోసం వెబ్సైట్స్ రాస్తారు, ఏదో ఒకటి రాస్తారు, you know for actors, actresses, and మేము ఇగ్నోర్ చేస్తాం, ఎందుకంటే there is you're doing so much more that you don't want to address. But this time it has reached heights. It's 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 stooped to such a level that it's disgraceful. And నాకు ఫస్ట్ టైం వీడియో వచ్చేటప్పుడు ఫస్ట్ బిలీవ్ అవ్వలేదు దట్ ఇది నిజంగా ఛానల్ మీద జరిగిందా, ఏదో ఒక somebody has just sent a video forward మళ్ళీ కాంట్రవర్సీ కోసం అనుకున్నా. మళ్ళీ చెక్ చేశాను, నిజంగానే డిబేట్ పేర్లో ఒక టీవీ న్యూస్ ఛానల్ చెప్తే న్యూస్ మీన్స్ ఇన్ఫర్మేషన్. అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం we're supposed to take the right information, tell them the good things that industry does. మేము you know how we work behind films, కానీ అన్ని టీఆర్పీస్ కోసం అయిపోయింది ఇప్పుడు. Just imagine, like from an actor's point of view, నా పేరెంట్స్కి తెలుగు ఇప్పుడు అర్థం అర్థం కాలేదు, కానీ ఒకవేళ వాళ్ళకి ఆ న్యూస్ అర్థం అవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు? What will they think? They'll think that this is the industry that I'm working in, this is where నమ్మకం పెట్టి నేను ఒకటే హైదరాబాద్లో ఉన్నాను అండ్ ఎలాంటి పీపుల్తో పనిచేస్తున్నాను. మీరు ప్రెస్ మీట్స్ జరిగేటప్పుడు చాలా మంది అడుగుతారు, కాస్టింగ్ కౌచ్ గురించి గురించి చెప్పండి, తెలుగు ఇండస్ట్రీలో ఉంటుందా లేదా? And I have always said that నాకు ఎంత ఫోర్ ఫైవ్ ఇయర్స్లో I have not met a single person who has tried to act funny with me. బాంబేలో అడిగినా నేను ఇదే చెప్తాను, కానీ మీ అంటే మీడియా అడిగితే మేము యాక్టర్స్ లాగా చెప్తాం, కాదండి, మా తెలుగు ఇండస్ట్రీ చాలా బాగుంది, నా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, అందుకని నేను తెలుగు నేర్చుకుని తెలుగులో మాట్లాడతాను, అది మా people, they like my people నేను చెప్తాను. And that media person from the media is addressing actresses like this, and forget actresses, women. అంటే what is the language that you are talking on national television? ఏం ఏం నేర్పించు? What are you teaching the kids? What are you teaching the younger generations?